నమస్తే డాక్టర్ గారు, సంతానలేమి సమస్య అంటే ఏమిటి? మగవారిలో సంతానలేమి సమస్య రావడానికి గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
శివాభి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు వచ్చేదానికి ఒక ముఖ్య కారణం మగవారిలో సంతానలేమి సమస్యల గురించి మాట్లాడదామని వచ్చాను. సో ఇంతకుముందు ఏంటంటే మగవారిలో సంతానలేమి సమస్యలు చాలా తక్కువగా చూసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు మనం పెరుగుతున్న జీవన విధానం, మన జీవన శైలి మార్పుల వలన మగవారిలో కూడా సంతానలేమి సమస్యలు ఆడవారిలో ఎలాగో వారికి సమాధానం వాళ్ళకి సమానంగా ఈక్వల్గా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు సంతానలేమి సమస్యలు ఇద్దరికి, మగవారికి ఆడవారికి ఎంత ఈక్వ ఈక్వల్లీ ఇంపార్టెంటో సేమ్ అంతే శాతంలో కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మగవారిలో కూడా ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి. సో ఒక భార్య భర్త కలిసి ఒక వన్ ఇయర్ కాపురం చేసిన తర్వాత కూడా పిల్లలు కలగలేదు అని అంటే దాన్ని సంతానలేమి సమస్య కింద మనం తీసుకోవచ్చు. సో ఈ మగవారిలో సంతానలేమి సమస్యలకి రీసెంట్గా చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, మగవారిలో సంతానలేమి సమస్యలు ఇంతకుముందు చెక్ చేయించుకునే వాళ్ళు కాదు, ఎందుకనంటే ప్రాబ్లం అంతా ఆడవారిలోనే ఉంది అని నెట్టేసేవాళ్ళు. సో వాళ్ళనే చెకప్ చేసుకునేవాళ్ళు. మగవారిలో ప్రాబ్లమ్స్ రీసెంట్గా last ten to fifteen years నుంచి మనం ఎక్కువగా చూ చూస్తూ ఉన్నాం. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ఒకటి మగవారిలో సంతానలేమి సమస్యలకి కారణం ఈ మధ్య రొటీన్ లైఫ్లో చూసేది అంటే లేట్ మ్యారేజెస్. మగవారికి దాదాపు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత మ్యారేజ్ చేసుకోవటం ఒకటి, అంటే లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఆ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశం ఒకటి. రెండు, కొన్ని అనటామికల్ అబ్నార్మాలిటీస్, అంటే మగవారిలో కొందరికి వృషణాలు లేకపోవటం, ఒకటి ఉండటం, లేదు రెండు లేకపోవటం అనేది కొందరికి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మగవారిలో చూస్తూ ఉంటాము. సెకండ్ కాజ్ అది, దాన్ని అన్డిసెండెడ్ టెస్టిస్ అంటారు. థర్డ్ కాజ్ కామన్ కాజెస్ ఏంటంటే మగవారిలో అలవాట్లు, వారు తినే ఆహారం కానీ చెడు అలవాట్లు, ఎక్కువ భాగం స్మోకింగ్ కానీ ఆల్కహాలిజం, ఆల్కహాల్ తీసుకోవడం కానీ, ఇవి రెండు సంతానం మీద తీవ్రంగా ప్రభావం చూపుతాయి. దాంతోపాటు వ్యారికోసీల్ అనేది ఒక కారణం. వ్యారికోసీల్ అనడం అనేది అంటే అంటే మన వృషణాల నుంచి వచ్చే రక్తం తీసుకువెళ్ళే నాళాలు నార్మల్గా కంటే ఎక్కువగా సైజు వాపు ఉండటం, దానివలన టెస్టిస్లో టెంపరేచర్స్, నార్మల్గా టెస్టిస్ బాడీలో అన్నిటికంటే కూలెస్ట్ టెంపరేచర్ ఉంటుంది. సో ఈ వ్యారికోసీల్ ఉండడం వలన ఏమవుతుందనంటే టెస్టిస్లో టెంపరేచర్స్ నార్మల్ కంటే ఎక్కువగా ఉష్ణోగ్రత పెరగటం, సో దానివలన వీర్య కణాల ఉత్పత్తి తగ్గిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇది ఇంకొక కారణం వ్యారికోసిల్. వ్యారికోసిల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రేడ్స్ ఉన్నాయి. సో దానికి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది నేను ముందు.